రేపు మనకి అష్టమితో కలిసినటువంటి గురువారం వస్తుందండి. ఇది అద్భుతమైన రోజు అని చెప్పవచ్చు. నిమ్మకాయతో ఈ పరిహారం కనుక చేస్తే చాలండి, వచ్చే రిజల్ట్ చూసి మీరు ఆశ్చర్యపోతారని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా నిమ్మకాయతో మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం ఆచరించి చూడండి. అష్టమి తిథి అనేది గురువారం రావడం అనేది చాలా చాలా విశేషం అని చెప్పి చెప్పవచ్చండి. అష్టమి అమావాస్యతో సమానమైందండి. అష్టమి తిథి ఉన్నప్పుడు ఈ పరిహారం కనుక చేసినట్లయితే మనకి విశేష ఫలితం కలుగుతుంది. నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే, ఏ పరిహారం చేస్తే మనకి ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది క్లియర్గా తెలుసుకుందామండి. ఈ అష్టమి మనకి గురువారంతో కలిసి వస్తుంది కదా. ఈరోజు మనం ఏంటంటే అష్టమి తిథి గురువారంతో కలిసి రావడం వల్ల చాలా మంచిది అని చెప్పి చెప్తున్నారు. గురువారం తిథి రోజున కనుక ఒక్క నిమ్మకాయ తీసుకుని ఈ పరిహారం కనుక చేసినట్లయితే కష్టాలు, బాధలు, దరిద్రాలు అన్నీ పోయి లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుందని చెప్పి అంటారండి. నిమ్మకాయ చూడడానికి చాలా చిన్నది, ఫలితం అనేది పెద్దగా ఇస్తుంది. నిమ్మకాయతో ఏ పరిహారం చేసినా కూడా మనకి ఖచ్చితంగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే నిమ్మకాయ పరిహారం ఏంటంటే 100% రిజల్ట్ ఇస్తుంది. నిమ్మకాయతో మనం చిన్న పరిహారం చేసినా పెద్ద పరిహారం చేసినా ఏంటంటే మంచి ఫలితం వస్తుంది. నిమ్మకాయ చాలా వరకు కూడా శక్తివంతమైనది. అలానే నిమ్మకాయతో మనం ఏ పరిహారం చేసినా బాగా కలిసి వస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది. దిష్టి తొలగించుకోవచ్చు, అనేక రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు, అన్ని రకాలుగా కూడా బాగుండి చక్కని ఫలితం రావడానికి కూడా ఉపయోగపడేటువంటి పరిహారం అని చెప్పి చెప్పుకోవచ్చండి. ఈ వీడియో మనం ఈ రెండు పరిహారాలు చెప్పుకుందామండి. ఈ రెండు పరిహారాలు కూడా మనకి చాలా చక్కగా ఉపయోగపడతాయి. నిమ్మకాయకి ఉండే గుణం ఏంటంటే నిమ్మకాయ ప్రతికూల శక్తులను తీసేసుకుంటుంది. నిమ్మకాయ అనేది ఏదైనా సరే మనకు తెలియని దుష్టశక్తి ఉంది అనుకోండి, దాన్ని మన దగ్గరికి రానికుండా చేస్తుంది. దాన్ని రానివ్వకుండా అడ్డుకట్ట వేయడానికి నిమ్మకాయ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. మనం ఏంటంటే చాలా రకాల బాధలు పడుతుంటాం. ఏదైనా పని మన చేతులు చేస్తున్నా ఫలితం రాదు. పని చేయాలన్నా కూడా విసుగొచ్చేస్తుంది. సక్సెస్ అవుతుందో లేదో, పనిలో విజయం సాధిస్తామో లేదో అని చెప్పి బాధపడుతూ ఉంటాం. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే మన చేతుల ద్వారా మనం ఏదైనా పని చేస్తే ఇంతే సక్సెస్ అవ్వలేం. చాలా కష్టాలు అనుభవిస్తుంటాం, చాలా బాధలు పడుతుంటాం, చాలా వరకు దరిద్రాలను పట్టి పీడించి ముప్పు తిప్పలు పెడుతూ ఉంటాం. పిల్లల పరంగా కష్టాలు వస్తాయి, భార్య పరంగా కష్టాలు వస్తూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాదు, ఎవరికి చెప్పాలో అర్థం కాక తెలియక బాధపడుతుంటాం. నిద్రపోలేము, మనశ్శాంతి ఉండదు. మనశ్శాంతి లేక బాధపడేవారు, సుఖ సంతోషాలు లేక బాధపడేవారు. అలానే కాకుండా ఎప్పుడు చూసినా దుఃఖిస్తూ ఉండేవాళ్ళు అష్టమి తిథి కలిసి వచ్చిన రోజు కాబట్టి నిమ్మకాయ పరిహారం చేయండి. ఏం చేయాలంటే అష్టమి తిథి కాబట్టి ఈ పరిహారం ఆచరించినట్లయితే చాలా మంచి ఫలితం వస్తుంది. ఒక నిమ్మకాయ తీసుకోండి, దానికి ఒక లవంగాన్ని గుచ్చాలి. లవంగాన్ని గుచ్చిన తర్వాత నిమ్మకాయని చేతిలో తీసుకుని ఈ మన యొక్క తల పై భాగం నుంచి వెనుక వైపుకు పడేయాలి. ఆ విధంగా కనుక పడేస్తే చాలా మంచిది. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే సాయంత్రం పూట సంధ్యా సమయంలో ఈ యొక్క నిమ్మకాయ పరిహారం చేయాలి. నిమ్మకాయ తీసుకుని దానికి ఒక లవంగాన్ని గుచ్చి మూడు దారులు కలిసే చోటుకు వెళ్ళి తలపై భాగం నుంచి నిమ్మకాయను వెనక్కి విసిరేసేయాలండి. ఆ విధంగా కనుక చేసినట్లయితే మనలో ఉండేటువంటి నకారాత్మక శక్తి అనేది వెళ్ళిపోవడానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. తల పై భాగం నుంచి వేసినప్పుడు మనలో ఉండేటువంటి చెడు ఆలోచనలు కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. మూడు దారులు కలిసే చోట ఈ పరిహారం కనుక చేసినట్లయితే చక్కని ఫలితం వస్తుందండి. అది మీ కళ్ళతో మీరు చూస్తారని ఆశ్చర్యపోవచ్చు, చూస్తారని మంచి రిజల్ట్. ఈ పరిహారం ఖచ్చితంగా ఆచరించి చూడండి. ఈ విధంగా చేసినట్లయితే చాలా వరకు కూడా మనకి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. చక్కని రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి దీన్ని అష్టమి తిథి గురువారం కలిసి వచ్చింది కాబట్టి మంచిగా బాగుండే రోజు కాబట్టి పని చేయండి. మీరు చేతుల ద్వారా మీరు ఏ పని చేసినా కలిసి రావట్లేదు, ఇంట్లో సుఖశాంతులు లేవు, ఇంట్లో పిల్లల పరంగా ఇబ్బంది పడుతున్నాము, ఇంట్లో ఎటు చూసినా కష్టాలే, పడుకుంటే నిద్ర రాదు, మనశ్శాంతి ఉండదు, ఇలా బాధపడుతూ ఉంటాం కదా. అలాంటి వారికి ఇది మంచి పరిహారం అండి. కాబట్టి చేసి చూడండి, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. దీన్ని తల చుట్టూ తిప్పటం చేయకుండా డైరెక్ట్గా దాన్ని లవంగాన్ని గుచ్చేసి వెనక భాగం నుంచి మన వెనక వైపు నుంచి తలపై భాగం నుంచి వెనక్కి విసిరేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడుకోకుండా వచ్చేసేయాలి. నేను అలా చూస్తే మనకి మంచిది కాదండి. ఆ పరిహారం చేసేసి వచ్చేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుంటే సరిపోతుంది. మీకు 100% ఫలితం వస్తుంది అంటే మ్యాక్సిమం 100% వస్తుందండి అని చెప్పలేం, కానీ 90% అయితే వస్తుందండి. ఒక అష్టమి తిథి కలిసి వచ్చినప్పుడు నిమ్మకాయతో దిష్టి తీసిన పరిహారం చేసినా మంచిగా కలిసి వస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు కాబట్టి ఆచరించండి. ఇంకా నెక్స్ట్ ఇంకొక పరిహారం ఏంటంటే మనకి చాలా వరకు కూడా మన పైన మనకి తెలిసిన వారు కానీ తెలియని వారు కానీ ఇంకా ఇంకొక మన పక్కనే ఉండి మనతో మంచిగా ఉంటున్నట్లు బాగా ఉన్నాం అనుకున్న హ్యాపీగా ఉన్నామంటే ఓర్వలేక అది ఇది చేస్తూ ఉంటారు. అలానే కాకుండా దిష్టి అధికంగా ఉన్నప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఇదేంటంటే శాస్త్రాల్లో చెప్పబడుతుంది, అనుభవాలతో మన పూర్వీకులు పెద్దవారు ఋషులు చెప్పిన మాటలండి. ఏంటంటే నరుడి దిష్టి అధికంగా ఉన్నప్పుడు మనకి చాలా చాలా రకాల సమస్యలు అనేవి కలుగుతూ ఉంటాయండి. నరుడి దృష్టికి నల్ల రాయి కూడా పగిలిపోతుంది అంటుంటారు కదా.
అలా ఉన్నప్పుడు హాస్పిటల్ పాలవుతాం. భార్యాభర్తలు విపరీతంగా గొడవ పడుతూ ఉంటారు. నరకంలో ఉన్నప్పుడు దిష్టి ఎక్కువగా జరిగినప్పుడు పిల్లలు పెద్దల మధ్య అందరికీ గొడవలు జరుగుతాయి. హాస్పిటల్లో డబ్బులు పట్టాల్సి వస్తుంది. ఎంత కష్టపడినా ఇంట్లో మాత్రం అలానే ఉండాల్సి వస్తుంది. ఏం చేయాలో తెలియదు. ఇలా ఉన్న సిచ్యువేషన్స్లో ఏం చేయాలంటే ఇంట్లో నిమ్మకాయని సగ భాగాన్ని కట్ చేసి ఒక భాగానికి కుంకుమ, ఇంకో భాగానికి పసుపు అద్దేసి హాల్లో రాత్రి వేళలో ఒక మూల పెట్టేసేయండి. రెండు ఒకటే చోట పెట్టకూడదండి, వేరే వేరే మూలలో పెట్టలేవు. అలా పెట్టినట్లయితే ఏదైతే నరదిష్టి ఉంటుందో అది మొత్తం ఆ నిమ్మకాయలు అనేవి ఆకర్షిస్తూ ఉంటాయండి. ఈ నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా అది లాగేస్తుంది. మనకున్న ఇబ్బంది మొత్తం నుంచి బయటపడడానికి మనకు అవకాశం ఉంటుంది. ఈ నరకం నుంచి బయటపడడానికి కట్ చేసి ఒక భాగానికి ఒక నిమ్మకాయ బతికేమో కుంకుమ పెట్టండి, ఇంకో దానికేమో పసుపు పెట్టుకోండి. ఆ రెండింటిని కూడా ఇంట్లో హాల్లో ఒక్కొక్క మూలన పెట్టేసి పడుకోండి. నిద్ర లేవండి. నిద్ర లేచిన తర్వాత వాటిని తీసేసి పడేసేయండి. కానీ ఇంట్లో ఎక్కడ వేయదు, ఇంట్లో మాత్రం వేయదు, బయట పడేసేయాలి. ఇంట్లో పెట్టామంటే మనకి పెద్దగా ఫలితం అనేది ఉండదు. ఈ విధంగా ఆచరించి ఫలితం పొందండి. ఖచ్చితంగా మనము దీని నుంచి బయటపడతామండి. ఆ రిజల్ట్ని చూసి మీకు చాలా రిలీఫ్గా ఫీల్ అవుతారనే చెప్పవచ్చండి. ఇది రెండు పరిహారం. ఇంకొక పరిహారం ఏంటంటే చెడు కలలు మన పైన ఏదైనా చేయించినప్పుడు, మన అంటే గిట్టని వాళ్ళు ఏదైనా ప్రయోగం చేసినప్పుడు, అలానే కాకుండా ఏదైనా సరే గాలి ధూళి ఇలాంటివి తాకుతూ ఉంటాయండి. చాలామంది కూడా ఇలాంటివి నమ్ముతూ ఉంటారు. కొంతమంది ఇవన్నీ ఉట్టి మాటలు అంటారండి. నమ్మవారు చేయకండి, నమ్మేవాళ్ళకి చేసుకోండి. అష్టమి తిథి అమావాస్యతో సరి సమానమైందండి కానీ చెప్పి పండితులు చెప్తున్నారు. కాబట్టి చక్కని ఫలితం రావాలన్నా, చాలా వరకు అదృష్ట ద్వారాలు తెలియాలి అన్నా, ఏదైనా మీపై చెడు ఉంటే మీరంటే గిట్టని వాళ్ళు చేయించి చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నా, ముప్పు తిప్పలు పడుతూ ఉన్నా ఈ పనిని చేయండి, మంచి ఫలితం వస్తుందండి. కానీ ఒక్కసారిగా ఈ ఫలితం వస్తుందని చెప్పలేం. కానీ 1-2 సార్లు చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఏం చేయాలంటే నిమ్మకాయ తీసుకుని నైట్ పడుకునేటప్పుడు దుండు కింద పెట్టి పడుకోవాలండి. ఇలా అష్టమి తిథి, అమావాస్య తిథి, పౌర్ణమి తిథి, పంచమి తిథి, ఇలా ఇటువంటి తిథుల్లో నెలలో అమావాస్య 15 రోజులు వస్తుంది, పౌర్ణమి 15 రోజులకు వస్తుంది, అమావాస్య పౌర్ణమి పంచమి తిథి వస్తుంది, అష్టమి తిథి వస్తుంది. ఈ 4 తిథుల్లో మనం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుని మన పై ఏదైనా ఇబ్బంది పడుతున్నా, గాలిలాగా తగిలినా, ఏదైనా ఎవరైనా ఏమైనా చేసినా, తాంత్రిక ప్రయోగాలు చేయించినా, మనకి ఎవరైనా ఎదురు వచ్చి వారి వల్ల మనకి ఎఫెక్ట్ అయినా కూడా ఆ ఎఫెక్ట్ని తిప్పికొట్టడానికి నిమ్మకాయ పరిహారం అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. మంచి రిజల్ట్ వస్తుంది. ఏంటంటే ఏం చేయాలి అంటే నైట్ పడుకునేటప్పుడు నిమ్మకాయని తీసుకుని దుండి కింద పెట్టేసి పడుకోవాలండి.
పడుకునేటప్పుడు మన ఇంట్లో మన మనసులో అనుకోవాలి, మన దగ్గర ఏది ఉన్నా సరే పోవాలి అనుకోవాలి. ఆ నిమ్మకాయ అనుకున్నా అనుకోకపోయినా మ్యాక్సిమం మన చెడుని లాగేస్తుంది. అలా లాగేసుకున్న తర్వాత నిమ్మకాయని పడేస్తే మంచి ఫలితం వస్తుంది. ఒకసారికైతే పెద్దగా అనిపించదు, కానీ రెండోసారి చేస్తారు కదా, అప్పుడు మీరు అనుకుంటారు బాగుంది, మంచి రిజల్ట్ వస్తుంది అని. మొత్తం ఒకేసారి ఫలితం వస్తుందని కదా, కొంతవరకు బెటర్మెంట్ ఉంటుంది. అలాగే చిన్నపిల్లల విషయం కూడా వస్తుంది. మన పిల్లలు కొంతమంది నిద్రలో కలవరిస్తుంటారు, ఇబ్బంది పడుతుంటారు కదా, పిల్లల దుండి దగ్గర కూడా పెట్టి చూడండి, మంచి జరుగుతుంది. నెలలో ఉండేటువంటి గాలి ధూళి అన్నీ పోతాయి. ఇలాంటి వాటి నుంచి మీరు నీటపడడానికి కూడా ఇది మంచి పరిహారం అని చెప్పుకోవచ్చండి. మనం ఏంటంటే చాలా వరకు కూడా ఏం చేస్తామంటే భయపడిపోతుంటాం. ఏదైనా అయితే ఎందుకు ఇలా అయిపోయింది, ఏంటి ఇలా జరుగుతుందా అని చెప్పి చాలామంది భయపడతాం. గుర్తుపెట్టి భయపడకూడదు. భయపడ్డాము అంటే మనల్ని ఇంకా అది భయపెడుతూనే ఉంటుంది. ధైర్యంగా ఉన్నాము అనుకుంటే చక్కగా వచ్చింది మనల్ని ఏది ఏం చేయలేదు. చెడైనా జబ్బైనా రోగమైనా ఏదైనా తట్టుకోగలిగితేనే మనకు శక్తి ఉంటుంది. మనం మంచి ఫలితాలు చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించి ఫలితాన్ని పొందండి. అస్సలు ఏ జరిగినా కూడా మనం కుంగిపోకూడదండి. కుంగిపోతే చాలా ఈజీగా మనం అట్రాక్ట్ అయిపోతామండి నెగిటివిటీకి. ధైర్యంగా ఉండి ఫేస్ చేయగలగాలండి. నిమ్మకాయతో దిష్టి తీసిన, ఇంటిలో పెట్టుకున్న, నిమ్మకాయ పరిహారం చేసినా కూడా మనకి బాగా కలిసి వస్తుంది. ఒక్క నిమ్మకాయ మన జీవితాన్ని మార్చి సంసారాన్ని తీర్చి మంచి జరిగేలా చేస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. ఆచరించి మంచి ఫలితం పొందండి. తిరుగులేని రాజయోగం కలిగించుకోవచ్చండి. పరిహారాలు చేసేటప్పుడు ఇతరులతో ఎవ్వరికి చెప్పకుండా సైలెంట్గా చేసేసుకోండి. మంచి ఫలితం వస్తుంది, మంచి జరుగుతుంది. తర్వాత మీరు పరిహారం చేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుని వీలైతే మ్యాక్సిమం స్నానం చేయడానికి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.